హలో హలో
సార్ చెప్పండి గోపి.
మీరు అడిగారు కదా రిఫరెన్స్లు.
చెప్పండి సార్.
అది ఒకసారి చూడండి, మీరు ఏమేమి రిఫరెన్స్లు అడిగారు? మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఆరు తీయండి ఒకసారి. మత్తయి ఇరవై నాలుగు అధ్యాయము ముప్పై ఆరో వచనము.
మత్తయి
మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఆరు అండి.
తీసాను సార్.
చదవండి సార్, అక్కడే ఉంది. ఇరవై నాలుగు ముప్పై ఆరు మత్తయి.
అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందు దూతలైనను కుమారుడైనను ఎరుగరు.
మరి అది ఇందాక చెప్పింది అదే కదా నేను. అంతే గడియ గురించి తండ్రికి తప్ప ఎవరికి తెలియదు, ఇద్దరు ఈక్వల్ అయితే ఈయనకు కూడా తెలియాలి కదండి. పాయింట్ ఒకటి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఉండదు చూడండి, మత్తయి ఇరవై అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు చదవండి అక్కడ.
సరే వెళ్దాం. ఈ వచ్చినానికి మీకు క్లారిటీ ఇచ్చా వచ్చినానికి వెళ్దాం సార్.
కాదు కాదండి, ఇది అయిన తర్వాత నేను మీకు క్లారిటీ ఇచ్చిన తర్వాత అప్పుడు నేను అడిగింది మీరు చూపించండి. మత్తయి ఇరవై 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 అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మూడులో ఉంటుంది.
సరే.
జెబెదయి కుమార్తె తల్లి అడుగుతుంది, నా ఇద్దరు కుమారులు ఎడమ వైపు కుడివైపు కూర్చోబెట్టుకోమని.
మత్తయి ఇరవై ఒకటి
మత్తయి మత్తయి ఇరవై అధ్యాయము
ఇరవై.
ఇరవై అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు చదవండి వరుసగా, అక్కడ ఆ రెఫరెన్స్ ఉంటుంది.
అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నేనేమి కోరుచున్నానని ఆయన అడిగాను. అందుకని నీ రాజ్యమందు నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడి వైపున ఒకడు నీ ఎడమ వైపున కూర్చుండా సెలవిమ్మని ఆయనతో చెప్పాను. అందుకు యేసు, మీరేం అడుగుతున్నారో అది మీకు తెలియదు, నేను త్రాగబో గిన్నెలోది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి.
సరే చదవండి, ఇంకా ఉందండి మొత్తం
ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు కానీ,
ఇరవై మూడు దాకా, ఇరవై మూడు దాకా, ఇరవై మూడు దాకా అండి.
ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని నా కుడి వైపున నా ఎడమ వైపున కూర్చుండనిచ్చుట నా వశము లే నా వశమున లేదు.
లేదు చాలండి, అంత కూడా చాలు. మీకు ఇంకా ఇవ్వాల్సిన రిఫరెన్స్లు ఏంటంటే
ఇది పూర్తి చదవనీరే
అవసరం లేదండి, నాకు కావాల్సిన పాయింట్ అంత మటుకు నా వశంలో లేదని చెప్పేశాడు, అయిపోయింది.
సార్. ఒక్క ముక్క చదివితే అర్థం కాదు సార్, మనం చదవాలి.
సరే మీరు చదువుకోండి సార్, చదువుకోండి. అంటే మన టైం వేస్ట్ చేయటం ఎందుకు. నెక్స్ట్ జీ ఈయన మూలకంగా తండ్రి జీవిస్తున్నాడు అనే వచనం కూడా నేను చూపిస్తాను. అందుకని
సరే సార్ చూపించండి సార్, తర్వాత నేను మాట్లాడతా.
తన్ యోహాను ఆరు యాభై ఏడు అండి. జీవము గల తండ్రి నన్ను పంపెను, నేను ఆయన మూలకంగా జీవించుచున్నాను.
యోహాను ఆరు
యోహాను ఆరు యాభై ఏడు అండి. మీరు ఇద్దరు ఈక్వల్ అనే మాట మాట్లాడారు కదా, అందుకే రిఫరెన్స్లన్నీ చూపిస్తున్నాను మీకు. యోహాను ఆరు యాభై ఏడు,
ఆరు యాభై ఆరు యాభై ఏడు లేదు సార్, యాభై దాకా ఉంది.
ఆరు యాభై ఏడు లేదా?
లేదు సార్, ఐదు యాభై ఏడు ఏమో ఒకవేళ.
ఉండండి నేను చూస్తానండి, నేను ఒక్క నిమిషం చూసి చెప్తాను.
ఆగండి ఆగండి సార్, నేను నేనే చూడలేదు, ఆగండి సార్, నేను పక్క పేజీ తీసాను, ఆగండి.
యోహాను ఏడు ఆరు యాభై ఏడు నేను తీసుకున్నాలేండి. ఆరు ఉన్నాయి కదండి.
ఉందలే సార్, నేను వేరే వేరే పేజీ తీసాను. జీవం గల తండ్రి నన్ను జీవం గల తండ్రి నన్ను సార్ జీవం గల తండ్రి నన్ను పొందెను కనుక నేను తండ్రి మూలంగా జీవించుతున్నట్టే నన్ను తినువాడును నా మూలంగా జీవించును.
పంపెను కనుక ఓకే. ఇప్పుడు ఈయన ఎవరి మూలకంగా జీవిస్తున్నాడు? తండ్రి మూలకంగా జీవిస్తున్నాడు కదా. మరి ఇద్దరు ఒకటైతే అసలు ఈ వర్డ్ వాడకూడదు.
సార్ మీరు ఆగండి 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 మీరు ఆగండి సార్. ఇక్కడ జీవము గల తండ్రి నన్ను పంపాడు కనుక నేను తండ్రి మూలంగా జీవించినట్టే నన్ను తినువాడును నా మూలంగా జీవించిన, అంటే తండ్రిని తిన్నా ఏం తిన్నా ఒకటే అని ఆడ.
కాదు కాదండి, మీకు అర్థం కావట్లేదు. తండ్రి ఈయన తిన్నాడా? తండ్రిని యెహోవా ఈయన తిన్నాడా? అది చెప్పండి పోనీ. నాకు అది యెహోవా ఎక్కడైనా సరే నన్ను తింటే మీకు నిత్య జీవం వస్తుందని చెప్పాడా? పోనీ అదన్నా చెప్పండి నాకు, ఆ రిఫరెన్స్లు ఏమైనా ఉంటే చూపించండి. ఇద్దరు ఒకటే నేను ఒప్పుకుంటాను.
ఆ రిఫరెన్స్ కాదు సార్, ఇప్పుడు ఆ రిఫరెన్స్ కాదు సార్, మీరు ఇప్పుడు యేసు ప్రభు వారి గురించి జీవం గల తండ్రి నన్ను పంపాను కనుక
అవును
నన్ను తండ్రి మూలంగా నేను జీవించినట్లే
అవును, తండ్రి మూలకంగా ఆయన జీవిస్తున్నాడని చెప్పుకున్నాడు ఇక్కడ.
నన్ను తినువాడును
జీవము గల తండ్రి నన్ను పంప, వినండి వినండి ఇక్కడ జీవ నిత్య జీవము అంటే ఆయన ఇక్కడ నిత్య జీవం అంటే ఏంటంటే ఎప్పటికీ చనిపోరు, చావు ఉండదు ఎవరికి? తండ్రికి. అలాంటి చావు లేని తండ్రి నన్ను పంపించాడు. అర్థమైందా?
దీని అర్థం వినండి, మీకు నేను చెప్తాను క్లారిటీ, మీకు తెలియదు దీని లోతైన అర్థం.
చెప్పండి సార్, మాకు తెలీదు.
నేను నేను ఎప్పుడూ తండ్రి ఎప్పుడూ చనిపోడు, ఆయనకి చావు లేదు, అలాంటి తండ్రి నన్ను పంపించాడు. నేను కూడా ఆయన మూలకంగా జీవిస్తున్నానంటే ఆయన ఎలా జీవిస్తున్నాడో నేను కూడా అలానే జీవిస్తున్నాను. ఓకేనా? తర్వాత మీరు కూడా ఇలా జీవించాలి అంటే నేను చెప్పే మాటలు వినండి అని అర్థం తప్ప నా మాంసం రక్తం తినమని కాదు అక్కడ.
కాదు సార్, నన్ను తినువాడు నా మూలంగా జీవించును అన్నాడు సార్.
తినటం అంటే ఏంటండి?
మరి
యేసు మాంసం ఎక్కడ తింటారండి ఎవరైనా?
ఏసు మాంసం కాదు సార్, ఆయన ఆయన బోధించే వాక్యాన్ని.
ఆ ఇక్కడ చెప్తుంది ఉపమాన రీతిగా చెప్పాడు. తండ్రి ఈయనకి ఏం చెప్పాడో ఈయన భూమి మీద బయలుపరచడానికి వచ్చాడు. ఇంతకు ముందే ఒక రెఫరెన్స్ చూపించాను నేను. దేవుడు చెప్పిన మాటలు ఈయన బయలుపరచడానికి వచ్చాడు. ఈయన దేవుడి వాక్యాలు బయలుపరిచాడు కాబట్టి నేను జీవించి ఉన్నాను అని చెప్తున్నాడు. అలాగే మీరు కూడా నేను చెప్పే బోధ వింటే మీరు కూడా జీవిస్తారు, నిత్య జీవం పొందుతారని అర్థం అక్కడ. ఇద్దరు ఈక్వల్ అని కాదు.
అంటే ఇప్పుడు యేసు ప్రభు వారు కుమారుడే కానీ తండ్రి కాదు సార్ మీరు చెప్పేది.
ఇప్పుడు ఒక నిమిషం అండి, మీరు కనుక యేసు చేసిన బోధ చేస్తే ఏమని యేసు ఏం చెప్పాడో అలాంటి బోధ మీరు కూడా చేస్తే మీరు కూడా యేసు ఈక్వల్ అయిపోతారా?
చెప్పండి. నేను యేసు ప్రభుకి ఈక్వల్ ఎందుకు అవుతాం సార్?
మరి అదే ఇక్కడ ఆయన చెప్తుంది, నేను తండ్రి కాదు కాదు ఒక్క నిమిషం అండి, నేను తండ్రి మూలకంగా జీవిస్తున్నాను అన్నాడు.
సార్ వాళ్ళిద్దరు ఈక్వలే, వాళ్ళిద్దరు ఈక్వలే. చెప్పండి సార్.
అంటే దాని అర్థం ఏంటి? ఆయన చెప్పిందే నేను విన్నాను కాబట్టి నిత్య జీవం నేను పొందాను. అలాగే నేను చెప్పినట్టు మీరు వింటే మీరు కూడా నిత్య జీవం పొందుతారని అర్థం అక్కడ తప్ప మేమిద్దరం ఈక్వల్ అని కాదు. మీరు గమని
సార్ ఇప్పుడు వారిద్దరు ఈక్వలా కాదా?
వాళ్ళిద్దరు ఈక్వల్ కాదండి. ఇంకా చూపిస్తా వచనాలు మీకు చాలా ఉన్నాయి.
నేను కూడా చూపిస్తాను సార్.
యోహాను కాదు కాదు వినండి సార్, యోహాను ఏడు ఇరవై ఎనిమిది, నా అంతట నేను రాలేదు. యోహాను ఏడు ఇరవై ఎనిమిది, నా అంతట నేను రాలేదు, నన్ను పంపిన వారు సత్యవంతుడు, ఆయన నన్ను పంపెను. ఇప్పుడు ఇద్దరు ఈక్వల్ అయితే నా అంతట నేనే వచ్చానని చెప్తాడు కదండి. నా అంతట నేను రాలేదు ఎందుకు చెప్తాడు? యోహాను ఏడు ఇరవై ఎనిమిదిలో నా అంతట నేను రాలేదు, నన్ను పంపిన వాడు సత్యవంతుడు, ఆయన నన్ను పంపెను.
మరి ఇప్పుడు అవును సార్, ఒక భాగంలో ఆయన చెప్పాడు సార్, ఒక భాగంలో.
ఇద్దరు ఈక్వల్ కాదండి. ఇద్దరు ఈక్వల్ అయితే ఆయన నన్ను పంపినని ఎందుకు చెప్తాడు చెప్పండి? నా అంతట నేనే వచ్చానంటాడు. ఇద్దరు ఈక్వల్ అయితే. ఈయన అసలు ఈయన ఈయన వచ్చింది దేనికి?
మరి ఇద్దరు ఈక్వల్ బైబిల్లో ఉన్నారు సార్.
దేవుడు యొక్క మహిమను బయలుపరచడానికి వచ్చాడు భూమి మీదకి ఈయన. అర్థమైందా? ఈయన దేవుడు చెప్పుకోవడానికి రాలేదు ఆయన. కాలం ఇంతకుముందు మీకు చూపించాను ఆ రిఫరెన్స్ కూడా నేను. ఏమని, నే తండ్రి నీవు అప్పగించిన పనిని సంపూర్ణం చేశాను, నిన్ను బయలుపరిచేశానని చెప్పేశాడు.
ఈయన అంటే ఈయన ఈయన దేవుడు అని చెప్పుకొని తిరగలేదు కదా ఎక్కడా కూడా.
సరే సార్, ఇప్పుడు
తండ్రి యొక్క మహిమను బయలుపరచడానికి వచ్చాడు భూమి మీదకి. ఎందుకు వచ్చానో కూడా చెప్పాడు ఆయన, భూమి మీదకి ఎందుకు వచ్చానో క్లియర్గా చెప్పాడు.
సార్ నేను చెప్పేదానికి కూడా చెప్పండి సార్ మరి.
ఉండండి ఉండండి, నాది కంప్లీట్ అయితే మీరు మాట్లాడదురు. కానీ
సరే సార్ చెప్పండి.
ఈయన ఒక్కడే రక్షకుడు కాదండి, రక్షకులు అనేక మంది పుట్టారు. వీళ్ళందరూ అంటారు యేసు రక్షకుడు, లోక రక్షకుడు అంటారు. కాదండి. ఓబద్యా ఒకటి ఇరవై ఒకటిలో ఉంటుంది, సీయోను కొండపై రక్షకులు పుట్టుదురు. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రక్షకుడు ఉన్నారండి. అంతేగాని ఇప్పుడు మోషే కాలంలో మోషే రక్షకుడు, అబ్రహాం కాలంలో అబ్రహాం రక్షకుడు, అలా ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రక్షకుడు ఉన్నారు. కానీ పూర్తిగా ఈయనే లోక రక్షకుడు కాదండి.
వాళ్ళు చెప్పారా సార్ నేను నేను రక్షించడానికి వచ్చాను వాళ్ళు చెప్పారా? వాళ్ళు చెప్పారా సార్ నేను మేము రక్షించడానికి వచ్చామని?
ఇంకొకటి చెప్తానండి, అపోస్తుల కార్యం పదమూడు ఇరవై మూడు అండి. అతను సంతానం నుండి దేవుడు తన వాగ్దానము చప్పున, వినండి వినండి, అతని సంతానము నుండి దేవుడు తన వాగ్దానము చప్పున, ఎవరండి?
సార్ నేను అడిగిన దానికి చెప్పండి సార్. చెప్పండి సార్.
దేవుడండి. దేవుడు వాగ్దానం చేశాడు, ఇజ్రాయెల్ కొరకు రక్షకుడు పుట్టించును. ఓకే అండి, యేసును పుట్టించింది ఎవరు? తండ్రి అయిన దేవుడు.
చెప్పండి సార్ మీరు.
అర్థమైందా? ఇన్ని వచనాలు క్లియర్గా ఉంటే ఆయన ఆయన ఒకటి అంటే ఎట్లా అంటారు? ఇంకోటి యోహాను ఏడు పదహారులో,
నేను కూడా ఆయన నేను చూపిస్తాను సార్ రెఫరెన్స్, మరి దానికి చెప్పండి సార్.
సార్ సార్ ఒక్క నిమిషం వినండి, నాది అయిపోయిన తర్వాత. యోహాను ఏడు పదహారు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే.
చెప్పండి
ఈయన బోధ ఎవరిదండి? ఈయనదా? ఈయన చేస్తున్న మహిమలన్నీ కూడా ఈయనవే?
చెప్పండి
ఎవరు ఈయన చేసే బోధ ఎవరిది?
చెప్పండి సార్.
తండ్రి పంపించిన బోధ. ఇందాక ఇంతకు ముందు వచనంలో చూపించాను నేను మీకు. తండ్రి మూలకంగా నేను జీవిస్తున్నానంటే తండ్రి చెప్పిన బోధే నేను చేస్తున్నాను, ఆ బోధే మీరు పాటిస్తే నిత్య జీవం పొందుతారని చెప్తున్నాడు అక్కడ ఆయన. జస్ట్ యేసు ఒక మీడియేటర్ లాగా బైబిల్లో తండ్రికి ప్రజలకి మధ్యలో మీడియేటర్ అని కూడా ఆల్రెడీ ఆ వచనం చెప్పుకున్నాడు ఆయన. నెక్స్ట్ ఇంకొకటి ఉందండి, యోహాను పన్నెండు నలభై తొమ్మిది, నా అంతట నేను మాట్లాడలేను, నేను ఏమి అనాలో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రి నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఏంటండి ఇద్దరు ఈక్వల్ అయితే ఈ మాటలు ఎందుకు అంటాడండి ఆయన? ఏమంటున్నాడు? నా అంతట నేను మాట్లాడలేను, నేను ఏమి అనాలో, సార్ వినండి, నేను ఏమి అనాలో ఏమి మాట్లాడాలో దాన్ని గూర్చి నన్ను పంపిన తండ్రి ఆజ్ఞ నేను పాటిస్తున్నానని చెప్పాడు.
చిల్లరలు నా కాడికి. చెప్పండి సార్.
యోహాను పన్నెండు నలభై తొమ్మిది తీసి క్లియర్గా చదువుకోండి. ఇద్దరు ఈక్వల్ అయితే మరి ఆయన ఆజ్ఞ ఈయన పాటించడం ఏంది? ఇద్దరు ఈక్వల్ అయితే యెహోవా నీకు కూడా నేను ఆజ్ఞ ఇస్తున్నాను, నేను ఆజ్ఞ నువ్వు కూడా పాటించనాలి.
త్రియేక దేవుడు ఉంది సార్ బైబిల్లో.
ఆ వర్డ్ చూపిస్తే నా ఛానల్ డిలీట్ చేసి నేను క్రైస్తవ మతంలో చేరిపోతాను సార్. బైబిల్లో త్రియేక దేవుడని వర్డ్ చూపిస్తే మీరు
అంటే త్రియేక దేవుడు అంటే వాళ్ళు ముగ్గురు ఒకే సాట ఉన్నట్లు ఉంది సార్.
సార్ సార్ ఉన్నాయి బైబిల్లో ఉన్నదానికే దిక్కు లేదు, ఇంకా మీరు కొత్త కొత్త పదాలు సృష్టించి అవి బైబిల్లో ఉన్నాయి అని చెప్తే నవ్వుతారు సార్ జనాలు. ఇంకొక వచనం చూపిస్తా, యోహాను ఐదు ముప్పై, నా అంతట నేనేమీ చేయలేను,
ఇప్పుడు నేను చెప్పిన దానికి చెప్పండి సార్ ఆన్సర్.
ఇక్కడ ఇదిగో దీనికి ఏం చేయాలి చెప్పండి సార్? అసలు నా అంతటి నేను ఏమి ఇన్ని వాక్యాలు ఆయన చెప్పుకుంటే ఏం చేయాలి చెప్పండి?
నేను కూడా ఆయన చెప్పిందే చెబుతాను సార్, దానికి కూడా చెప్పండి మీరు.
ఆ ఇప్పుడు ఈయనంతా కూడా ఏం చెప్పాడు? నా బోధ నాది కాదు, నా తండ్రిది, అసలు నేనేం చేయలేను, కూర్చోలేను, నుంచోలేను, నేను కూర్చోవాలని నుంచోవాలన్నా నా తండ్రి దగ్గర నుంచి ఆజ్ఞ రావాలి, నా తండ్రి ఆజ్ఞను నేను పాటిస్తాను. ఇన్ని చెప్తే ఇద్దరు ఈక్వల్ అని మీరు ఎలా చెప్తారు చెప్పండి?
అదే సార్ నేను చెప్తాను, మీరు రెఫరెన్స్ చెప్పండి సార్.
ఆ చెప్పండి, మీరు చెప్పండి ఇంకా రెఫరెన్స్లు
చెప్తాను చూడండి సార్. అపోస్తుల కార్యం
చదవండి మీరు. నేను నా రెఫరెన్స్లు నేను చదివా, మీ రెఫరెన్స్లు మీరు చదవండి.
సార్, ఆగండి సార్ ఒక నిమిషం. అపోస్తుల కార్యం పది ముప్పై ఆరు.
చదవండి.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
ఓకే.
రోమపత్రిక తొమ్మిది ఐదు, ఇతరుల వీరు వారి శరీరం బట్టి క్రీస్తులో వీరిలో పుట్టి ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు. అది ఒకటి. ఫిలిప్పీలు రాసిన పత్రిక సార్, ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండు ఆరు.
ఉండండి సార్, ఒక్కసారి మళ్ళీ ఆ వర్డ్ చెప్పండి నాకు. ఇందాక చూపి సర్వాధికారి దేవుడు అనే వర్డ్ చూపించండి. ఎక్కడది?
ఆ రోమా పత్రిక సార్, రోమా పత్రిక తొమ్మిది ఐదు
ఇందాక చూసామా ఇది?
చూసినట్టున్నాం సార్ ఇందాక.
రోమాపత్రిక
తొమ్మిది ఐదు
తొమ్మిది ఐదు, ఇది ఇందాక చూసామండి. అయితే మీకు ఒక క్లారిటీ ఇస్తాను సార్, ఇక్కడ ఒక నిమిషం మీరు క్లారిటీ అనండి.
అదే సార్.
ఈ రోమాపత్రిక ఎప్పుడు రాశారంటే డెబ్బయో సంవత్సరం ఎనభయో సంవత్సరంలో మధ్య రాశారండి రోమాపత్రిక. అప్పటికి యేసును దేవుడుగా ఎవ్వరూ పూజించట్లేదు, గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. ఎందుకంటే యూదులందరూ కూడా ఆయన చంపేసిన తర్వాత ఈ బైబిల్ ఎప్పుడు రాశారా అంటే మార్కు సువార్త నలభై యాభై సంవత్సరాల మధ్యలో నుంచి ఆ నూట ఇరవై సంవత్సరం యేసు చనిపోయిన నూట ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయింది బైబిల్. ఇవన్నీ కూడా పత్రులు.
సార్ అది నాకు మీరు పంపించండి సార్ నాకు.
అయి సార్ సార్ వినండి, మొత్తం చెప్పిన తర్వాత మీరు వినండి, తర్వాత మాట్లాడదురు. కానీ ఇవన్నీ అయిన తర్వాత కాన్స్టెంట్ అయిన రాజు మూడు వందల యాభైయో సంవత్సరంలో అందరినీ కూర్చోబెట్టి బైబిల్ తయారు చేయించాడు.
ఓకే సార్.
మూడు వందల యాభై సంవత్సరాల దాకా బైబిల్ లేదండి. ఎవరు కూడా ఈ కొత్త నిబంధనని పాటించేవాళ్ళు కాదు. మూడు వందల యాభై సంవత్సరాల తర్వాత మూడు వందల యాభై సంవత్సరం తర్వాత కాన్స్టెంట్ రాజు బైబిల్ని రచించాడు. అదే మొత్తాన్ని పుస్తకాలని చేర్చాడు. అయితే మీరు ఇక్కడ వాడిన వాట ఈయన సర్వాధికారి అయిన దేవుడు, ఓకేనా? ఈయన యేసు ప్రభు దేవుడని ఎవరు నమ్మారండి? సర్వాధికారి అయిన దేవుడని ఎవరు నమ్మారు అసలు? యూదులు నమ్మలేదు, యేసు తల్లి నమ్మలేదు, యేసు శిష్యులు నమ్మలేదు, ఎవరు నమ్మలేదు ఈయన దేవుడు అని చెప్పి. సర్వాధికారి అయిన దేవుడు ఎవరు? పాత నిబంధనలో ఉన్నాడు. సర్వాధికారి అయిన దేవుడు ఎవరు అనేది మొత్తం మన పాత నిబంధన చూసుకుంటే ఆయన చెప్పుకున్నాడు, సర్వాధికారి దేవుడు నేను, నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడని మేరీ మాత కూడా చెప్పింది ఒక చోట.
ఆ చూడండి, ఆమె గర్భఫలాన్ని ఇచ్చినప్పుడు ఆమె చెప్పు లూకా సువార్తలో ఉంటది, సర్వ సర్వశక్తిమంతుడు సర్వాధికారం అనేది ఉంటది అక్కడ వర్డ్. సర్వాధికారం అనే పదం ఎవరికి వాడతారు? యేసుక్రీస్తుకు వాడరండి. ఇది రా ఇప్పుడు రాసే నాటికి ఆయన దేవుడు కాదండి. పౌలు కూడా చెప్తాడు, పౌలు కూడా అంటాడు,
ఏమని సార్?
ఆ ఏమని చెప్తాడంటే బైబిల్లో అనేక దేవీ దేవతలు, దేవుళ్ళు, ప్రభువులు చాలా మంది ఉన్నారు అని వాడు కూడా వాడతాడు. నీకు ఒక నిమిషం లైన్లో ఉండండి, నేను ఉంటాయండి అవన్నీ రిఫరెన్స్లు ఎక్కడో రాస్తాను, అవన్నీ ఎతకాలన్నా కూడా కష్టమే నాకు కొంచెం, ఎందుకంటే అన్ని రిఫరెన్స్లు పెట్టుకొని నేను అవన్నీ ఎతకాలంటే, అదే డిబేట్ ఉందనుకోండి అవన్నీ ప్రిపేర్ అవుతాను, డిబేట్ ఏం లేదు కదా ఇప్పుడు, అందుకని.
ఎక్కడ సార్ రెఫరెన్స్ చూపించండి సార్. ఎట్లా సార్ మరి సార్ మాట్లాడుకుందాం సార్ దీని.
అదిగోండి ఒకటో కొరింథీలు తీయండి సార్, ఒకటో కొరింథీలు ఎనిమిది ఐదు. దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడేవారు అనేకులు ఉన్నారు, ఒకళ్ళిద్దరు కాదండి, ప్రభువులు అనేవాడు కూడా అనేకులు ఉన్నారు. ఆ ప్రభువులో యేసు ప్రభు ఒకడు అంతే. ఒకటో కొరింథీలు ఎనిమిది ఐదు తీయండి, ఒకటో కొరింథీలు ఎనిమిది ఐదు. మీరు ప్రభు ఒకటే యేసు ప్రభు ఒక్కడే అనుకుంటున్నారు, కాదు, ప్రభువులు చాలా మంది ఉన్నారు. ఇంతకుముందు ఓబేద్య ఒకటి దాంట్లో కూడా చూపించి ఒకటి ఒకటి పదిహేనులో ఎక్కడో సియోను కొండపై అనేక రక్షకులు పుట్టుదురు. ఒకటి కొరింథీలు ఒకటో కొరింథీలు ఎనిమిది ఐదు అండి.
సార్ మీరు అసలు చదివారు అది?
చదవండి, చెప్పండి.
దేవతలు అనబడిన వారు ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినను మనకు దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను. ఆయన నిమిత్తం మనమున్నాము మరియు మనకు ప్రభు ఒక్కడే. ఆయన ఆయన యేసుక్రీస్తు.
అవును, ప్రభు ఒక్కడేనండి సార్.
ఆయన ద్వారా సమస్తమును కలిగెను.
సార్
సార్ సార్ సార్ ఈ మాట చదువుతాం చూడండి.
అదే నేను చూపిస్తానండి, అదే అదే నేను ఒక్క నిమిషం తీస్తానండి.
ఆయన ద్వారా సమస్తము కలిగెను.
మీరు అక్కడే ఇక్కడ మీరు పదా వాక్యాల్లో అండనే పదాన్ని ఇంగ్లీష్ ఈ తెలుగు వాళ్ళు తీసేశారు, అవన్నీ చూపిస్తానండి. ఒక్కటి మీరు పొరపాటు అంటే జరిగింది అక్కడ, నేను అదే అనుకున్నాను. ఒకటో కొరింథీలు ఎనిమిది ఐదు, ఆకాశమందైనను భూమి మీద దేవతలు అనేకబడి ఉన్నారు. ఓకే, అవును, దీనికి ఒప్పుకోవాలి. మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఎవరండి ఆ ఒక్క దేవుడు? ఎవరో చెప్పండి, మీ పేరు చెప్పండి. ఆయన తండ్రి, ఆయన తండ్రి ఎవరో చెప్పండి, మీరు చెప్పాలి సార్.
మీరే చెప్పండి సార్ అది కూడా. సార్
ఆ ఒక్క దేవుడు ఎవరో మీరు చెప్పాలి. ఆయన తండ్రి అన్న
యెహోవా యెహోవా
యెహోవా. అయితే ఇక్కడ దా చెప్పింది యెహోవా గురించే కదా, ఆయన తండ్రి అనే మాట.
ఆ ఆయన నుండి సమస్తము కలిగెను. ఎవరి నుంచి? యెహోవా నుంచి. ఓకేనా
సార్? మీరు ఎట్లా సార్, మీరు మీరు మా మాట్లాడగలరు సార్, మీరు చూడండి, నేను చదువుతాను.
సార్? ఒక నిమిషం నన్ను చదవనండి. ఆకాశమందైనను భూమి అందు దేవతలు అనేవాడు వారు ఉన్నారు. మనకు ఒక్కడే తండ్రి దేవుడు ఉన్నాడు.
ఉన్నారు,
ఎవడా దేవుడు పేరు చెప్పండి.
ఉన్నాడు
ఎవరు మనకు ఒక్కడే దేవుడు? ఎవరండి ఆయన పేరు?
యెహోవా. యెహోవా
యెహోవా. ఆయన తండ్రే కాదా అందరికి?
ఆయన తండ్రి.
ఆ ఆయన నుండి సమస్తము కలిగెను. ఎవరి నుండి కలిగింది ఇక్కడ?
సరే, యెహోవా
<laughs> సమస్తము కలిగెను. ఆయన నిమిత్తము మనము మనమున్నాము. అవునా? ఆ మన మరియు మనకి ప్రభు ఒక్కడే.
ఒక్కడే.
ఓకే, ఆయనే యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను. మనము ఆయన ద్వారా కలిగిన వారము
మరి
అని చెప్తా వినండి. ఆయన మూలకంగా సమస్తము కలిగెను అంటే ఇప్పుడు యెహోవాను సృష్టి చేసింది యేసుక్రీస్తా మీ దృష్టిలో?
వాళ్ళిద్దరూ ఒకటే సార్.
ఇద్దరు ఒకటే అని నేను కాదనట్లేదు సార్, అనుకుందాం కాసేపు. సృష్టి చేసింది ఎవరు?
యెహోవా.
యెహోవా సృష్టి చేశాడు. ఆయన మూలకంగా సమస్తము కలిగెను అని ఈ మాట మీరు తీసుకోండి, చెప్తా గుర్తుపెట్టుకోండి. యేసు ఇంకో మాట కూడా అంటాడు, భూమి ఆకాశాలు పుట్టక ముందే నేను ఉన్నాను అంటాడు. అవునా? అంటాడా?
అంటాడు.
ఆ ఆ రిఫరెన్స్ ఈయన ఎక్కడున్నాడు అనేది మనం చూద్దాం. కొలస్సీలు ఒకటి పదిహేను తీయండి అక్కడ.
కొలసీలు ఒకటి పదిహేను సార్.
చదవండి సార్, అక్కడ ఏముందో.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఎవరి గురించి చెప్పింది సార్ ఇది?
చెప్పండి సార్ మీరే.
నాకు తెలియక అడుగుతున్నానండి, చెప్పండి.
కాదు సార్, మీరు మీరు చెప్తున్నారు కదా ఎవరి గురించి అని, మీరు చెప్పండి సార్.
నాకు తెలియక అడుగుతున్నాను సార్, ఆ వచనం ఎవరి గురించి చెప్పిందని
యేసు ప్రభు గురించే సార్.
కదా. అంటే దాని అర్థం ఎప్పుడున్నాడు ఆయన?
భూమి పుట్టక ముందే ఉన్నాడు
ఉన్నాడు కదా. సృష్టిలో ఈయన ఒక భాగం అంతే, ఈయన సృష్టి చేయలేదు, సృష్టిలో ఈయన కూడా ఒక భాగం.
ఉన్నాడు. మరి ఆడ ఎందుకు రాసాం సార్ మరి?
నేను అదే చెప్తున్నా, పౌలు పైత్యం ఇది, పౌలు రాశాడు ఇది, అర్థమైందా?
పౌలు సార్, మీరు ఇందాక పౌలు గారు గ్రంథం అని చెప్పి సార్, మీకు ఏది సపోర్ట్ కావాలంటే అది మాట్లాడతారు సార్ మీరు.
ఉండండి ఒక నిమిషం ఉండండి. కొరింథీయులు ఎనిమిది ఐదు తీస్తా ఉండండి. కొరింథీ ఒకటో కొరింథీయులు, మీకు ఇదే దీనికి కొంచెం క్లారిటీ ఇస్తాను, తీస్తున్నా దాని గురించి. ఎనిమిది ఐదు.
ఇంకేం సార్?
దేవతలు అనేవాడు వారు ప్రభువులు అనేక ఉన్నారు. ఓకేనా? Next, the one of the God Father from who one will him and one Lord Jesus Christ who are thing and we by him. ఒక నిమిషం ఉండండి లైన్లో.
చెప్తున్నాడండి, నేను అదే చెప్తున్నాను కదా. సృష్టి చేసేటప్పుడు యేసు కూడా ఉన్నాడని కొలస్సీలు ఒకటి పదిహేను అందుకే మీకు చూపించింది. సృష్టిలో ఈయన కూడా ఒక భాగం, సృష్టిలో ఈయన కూడా భాగం తప్ప ఈయన పూర్తిగా సృష్టి చేయలేడు.
అదే కదా సార్ మరి.
సృష్టి చేస్తున్నప్పుడు యెహోవా ఒక సహాయకారిగా ఉండి ఉండొచ్చు. అర్థమైందా అండి? కాబట్టి ఈయన సృష్టి చేయలేదు, సృష్టి ఈయన చేశాడు అనుకోండి. దేవుడు భూమి ఆకాశాన్ని కలగజేసుకున్నప్పుడు అక్కడ యేసు పేరు కూడా రాసేవాళ్ళకి ఇంకోళ్ళ పేరు ఉందని రాయలేదు కదా.
సార్
సృష్టిలో ఈయన ఒక భాగమై ఉండొచ్చు, సృష్టి ఈయన సృష్టి హెల్ప్ చేసి ఉండొచ్చు దేవుడికి.
సార్ మీరు యెషయా గ్రంథం చదివారా సార్? మీరు యెషయా గ్రంథం చదివారా?
ఆ చెప్పండి, ఏముంది అక్కడ?
యెషయా గ్రంథంలో యేసు ప్రభు వారు ఈ సాతాను అదే పడద్రోయబడిన దేవదూతలు వీళ్ళందరూ ఒక టీం సార్. వీళ్ళందరూ ఒక టీం అయితే వీళ్ళెవరిని పోయి భూమి మీద ఇట్లా కార్యనిర్వర్తించాలంటే ఎవరు పోరు.
సార్ ఇంకొకటి అండి, ఇక్కడ మీకు ఒక నిమిషం అండి. ఒకటి కొలస్సీలు ఒకటి పదిహేనులో ఆయన పుట్టాడని క్లియర్ గా రాశాడు చూడండి. సర్వ సృష్టికి ఆది సంభూతుడు అంటే మొట్టమొదటిగా పుట్టినవాడు, ఇంగ్లీష్ లో ఫస్ట్ బోర్న్ అని ఉంటుంది. అయితే ఆ ఇంకొకటి ఒకటే ఒకటో రోమియోలు ఒకటి ఇరవై ఐదులో సృష్టికర్తను మాత్రమే పూజించాలి, సృష్టి రాశిని పూజించకూడదని క్లియర్ గా రాశాడు అక్కడ. ఇప్పుడు ఈయన యెహోవా యేసుక్రీస్తును పుట్టిస్తే, యెహోవా యేసుక్రీస్తును పుట్టించాడు ఒకటి కొలస్సీలు ఇరవై ఐదులో పదిహేనులో సారీ ఒకటి పదిహేనులో.
రాశాడు.
మరి పుట్టించినప్పుడు ఈయన సృష్టికర్త కాడు కదా, సృష్టిలో ఒక భాగం ఈయన కూడా సృష్టి చేసి ఉండొచ్చు బహుశా, సృష్టిలో ఒక భాగం ఈయన కూడా సృష్టికర్త కాదండి.
సార్ మరి ఇక్కడ పౌలు గారు ఎందుకు రాశారు సార్?
ఆ
మరి ఇక్కడ
పౌలు దేవుడా అండి? ఒక మాట చెప్పండి, పౌలు దేవుడా? చెప్పండి ఒక మాట.
పౌలు దేవుడు కాదు సార్. ఇప్పుడు పౌలు గారు ఎలా ప్రవక్తలు?
ఆ ఈయనవి పత్రికలండి, ఒక నిమిషం అండి, ఇవి రాసుకున్న పత్రికలు ఇవి.
చెప్పండి సార్.
మీరు గమనించాల్సింది ఏంటంటే మనం సీరియస్గా ఏవి తీసుకోవాలి?
అవును సార్, ఇప్పుడు
యేసు చెప్పిన మాటలనే తీసుకోవాలి. నెక్స్ట్ వాళ్ళ శిష్యులు చెప్పింది ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఈయన ఏం చెప్తున్నాడు? సృష్టి ఈయన సృష్టి చేశాడని చెప్తే మరి అసలు పాత నిబంధనే కొట్టేశాడు అసలు ఈయన పౌలు. అదో చెత్త పుస్తకం, పాత నిబంధన కొట్టేయమన్నాడు. మరి దాన్ని మీరు ఒప్పుకుంటారా పౌలు చేసిన దానికి?
దేనికి సార్?
పాత నిబంధన అసలు వే ఆ పాత నిబంధనలో ధర్మశాస్త్రం ఉంది కదా, దాన్ని పూర్తి కొట్టేశాడు ఆయన, వేస్ట్ అని చెప్పి. అసలు అది తప్పు, అసలు ఎవరు వాడొద్దని చెప్పాడు. కానీ యెహోవా ఎప్పుడూ కూడా పాత నిబంధన కొట్టేయమని కానీ పాత నిబంధన గురించి కానీ ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వలేదు ఆయన. ఎందుకు ఈ పౌలుకి ఏం అధికారం ఉంది?
పౌలు గారు కొట్టేసినప్పుడు ఎక్కడ సార్?
కొట్టేది ఏసై కొట్టేయాలి పాత నిబంధనని. పౌలుకి ఏం అధికారం ఉంది? సుంతి చేయించుకోవద్దు, సుంతి చేయించు, అబ్రహాం దగ్గర నుంచి సుంతి చేయించుకోమని, చేయించుకోకపోతే నీ వంశం నాశనం అయిపోతుందని చెప్పి చాలా శాపాలు కూడా పెట్టాడు యెహోవా దేవుడు పాత నిబంధనలో. పౌలు వచ్చి సుంతి చేయించుకోవద్దు అన్నాడు.
ఎక్కడ సార్ ఆ మాట.
పౌలు ఉందిలేండి సార్. ఈ సార్ మీకు అన్ని రిఫరెన్స్, మీకు ఆ మాత్రం తెలియకపోతే మీరు ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తారండి? సుంతి ఎప్పటి నుంచి సుంతి ఎప్పటి నుంచి స్టార్ట్ సార్?
ఏం సార్ తెలుసుకోవడానికి సార్,
పోనీ సుంతి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది చెప్పండి బైబిల్లో?
మీరే చెప్పండి సార్, నాకు తెలియదు.
ఆదాం దగ్గర నుంచి ఉందా సుంతి? ఆదాం సుంతి చేయించుకున్నట్టుందా? నో నోహావు సుంతి చేయించుకున్నట్టు నోహావు సుంతి చేయించుకున్నట్టుందా?
మీరు చెప్పండి సార్, నేను నేర్చుకుంటాను.
అబ్రహాంకి తొంభై ఏళ్ళు వచ్చినప్పుడు సుంతి చేయించుకుంటాడు అబ్రహాము, అబ్రహాం కొడుకు ఇద్దరు కూడా. అబ్రహాం కొడుకు పన్నెండేళ్ళు ఉంటాయి. అప్పుడు యెహోవా చెప్తాడు, నువ్వు సుంతి చేయించుకుంటేనే లేకపోతే నీ కొడుకుని చంపేస్తానని చెప్తాడు యెహోవా దేవుడు. సుంతి అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఆయన క్లియర్ గా చెప్తాడు, సుంతి చేయించుకోకపోతే జనాభా లిస్టులోంచి తీసేస్తానని చెప్తాడు యెహోవా. అలాంటిది పో సార్ ఉందిలే సార్, మీకు ఎందుకు అబద్ధాలు చెప్తా, ఎన్ని చూపించండి చూపించండి అంటే నేను మళ్ళీ ఎతికి మీకు రెఫరెన్స్లు చూపించాను.
ఆ మాట చూడండి సార్.
నేను లైవ్ పెట్టాను, ఆ లైవ్ లో ఉంటే చూసుకోండి యెహోవా గురించి. దాంట్లో క్లియర్గా చెప్పాడు, జనాభా లిస్టులో ఉన్నామని చెప్పాడు. మరి పౌలు వచ్చి సుంతి చేయించుకోవడం తప్పని అవసరం లేదని చెప్పాడు. యెహోవా యెహోవా ఇచ్చిన ఆజ్ఞలన్నీ కూడా పౌలు కొట్టేశాడు. మరి పౌలు మీదకి ఎటువంటి తెగుళ్ళు ఎందుకు రాలేదు?
సార్
పౌలుకి ఎందుకు శిక్ష పడలేదు?
సార్ నేను చెప్పేది వింటారా? పాత నిబంధనలో యెహోవా గారు డైరెక్ట్ గా మరణ శిక్ష ఏంటంటే పాపం చేసినప్పుడు ఇక వాళ్ళని కనికరించవద్దు, చంపేయండి అంటాడు. యేసు ప్రభు వారు ప్రేమతత్వాన్ని బోధించడం అని చెప్తాడు. అంటే ఇక ఇంకో
రైట్ సార్, అదే నేను చెప్తుంది అదే. ఈయన ఒక విప్లవకారుడు, యేసు దేవుడు కాదు, ఒక విప్లవకారుడు. ఆ పాత నిబంధనలో ఉన్న క్రుయాలిటీ మొత్తాన్ని కూడా, అంటే క్రూరత్వం మొత్తాన్ని కూడా ఈయన ఖండించడానికి ఒక విప్లవకారుడుగా మారాడు. ఎలా వీళ్ళు నా మాట వీళ్ళు నమ్మరని చెప్పి యూదులకు రాజునని చెప్పుకున్నాడు, దేవుడు కుమారుడని చెప్పుకున్నాడు.
మరి దేవుడు అని ఎందుకు సార్ దేవుడు?
అక్కడ యూదుల కోపం వచ్చింది. అర్థమైందా అండి?
ఇప్పుడే చెప్పారు కదా సార్ మీకు కుమారుడు అని ఎక్కడ చెప్పుకోలేదని.
ఆయన చెప్పుకున్నాడండి యేసు దేవుడు కుమారుడు యెహోవా. సార్ ఒకటి ఒకటి అడిగితే చెప్పండి మీరు, ఫైనల్గా ఒకటే క్వశ్చన్ అడుగుతా. కొత్త నిబంధనలో యెహోవా పేరు ఎక్కడైనా ఉందా అండి అసలు?
చెప్పండి.
ఈయన ఆయన కుమారుడు అంటానికి కొత్త నిబంధనలో యెహోవా అనే పేరుందా?
యెహోవా పేరు సార్.
పోనీ యేసయ్య యెహోవా కుమారుడు అని పేరు ఎత్తలేదు, కనీసం పన్నెండు మంది శిష్యులనే యెహోవా అని పేరు ఎత్తారు ఎక్కడైనా? అది రెఫరెన్స్ అయినా చూపించండి.
ఎందుకు ఎందుకల్లా అన్నారు సార్? యెహోవా అన్నారు, మోషే అన్నారు.
ఏది కొత్త నిబంధనలోనా? కొత్త నిబంధనలో యెహోవా పేరుందా?
అన్నారు సార్ మోషే మోషే పేరు యెహోవా పేరు ఉంది, మోషే పేరు ఉంది సార్. బైబిల్లో పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలన్నీ పేర్లు ఉన్నాయి క్రొత్త నిబంధనలో.
ఆహా, యెహోవా పేరు కూడా ఉంది కొత్త నిబంధనలో.
మీకు నేను పంపిస్తాను సార్. మీరు ఇందాక నాకు కాసేపు కాల్ చేశారుగా.
కాదండి, కొత్త నిబంధనలో కానీ మీరు యెహోవా పేరు చూపిస్తే నేను మీ దగ్గరకు వచ్చి బాప్టిజం తీసుకుంటాను.
బాప్తీసం ఎందుకు సార్ మీరు బాప్తీసం తీసుకునేది?
తీసుకుంటానండి. మీరు కొత్త కొత్త అంశాలు చెప్తున్నారు కదా, అందుకని మంచి అవకాశం ఇచ్చారు.
నేను చూపిస్తాను సార్,
నేను ఇంతవరకు బాప్టిజం తీసుకుందాం అనుకుంటున్నాను, ఆ బాప్టిజం ఏదో మీ దగ్గరే తీసుకుంటాను. కొత్త నిబంధనలో యెహోవా అనే పేరు మీరు చూపిస్తే.
చూపిస్తా.
సరే అండి, అట్లయితే అది చూపించి నాకు కాల్ చేయండి, సరేనా? కొంచెం బయటికి వెళ్ళాలి నేను.
ఓకే సార్, ఉంటా.
సరే అండి, okay.
Thank you.